సీమలో సమరానికి జగన్ సిద్ధం, క్లీన్ స్వీప్ సాధ్యమేనా? వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో సిద్ధం సభకి సిద్ధమవుతున్నారు. రాప్తాడు వేదికగా సీఎం జగన్ అనంతపురంలో సిద్ధం బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే భీమిలి, ఏలూరు సిద్ధం సభలు సక్సెస్ అవ్వడంతో జోష్ మీద ఉన్న వైసీపీ శ్రేణులు రాప్తాడు సిద్ధం సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. రాప్తాడు సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయనున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రజలకు ఎలాంటి హామీలు, వరాలు ఇవ్వబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల సిద్ధం సభల కంటే ధీటుగా రాయలసీమలో సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. గత ఎన్నికల్లో సీమ నాలుగు జిల్లాల్లోని యాభై రెండు నియోజకవర్గాల్లో నలభై తొమ్మిది స్థానాలు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు ఆ మూడు గెలిచి సీమను క్లీన్ స్వీప్ చేసే దిశగా వ్యూహాలు రూపొందిస్తోంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది సాధ్యమేనా అనేది కీలకంగా మారింది. ఓ పక్క జగన్ ఓటమే లక్ష్యంగా టీడీపీ, జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. షర్మిలకు పార్టీ పగ్గాలు అప్పగించిన కాంగ్రెస్ కూడా ఏపీలో ముఖ్యంగా సీమలో ఆశలు పెంచుకుంటోంది. బీజేపీ రెండు వేల పద్నాలుగు తరహాలో పొత్తుకు సిద్ధమేనా కాదా అనేది స్పష్టత లేదు. ఈ సమయంలోనే సీమ జిల్లాలో సీఎం జగన్ పట్టు బిగించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడే చంద్రబాబు, పవన్ కొత్త లెక్కలతో ముందుకెళుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాయలసీమలో టీడీపీ కేవలం మూడు స్థానాలకే పరిమితమైంది. కడప, కర్నూలు జిల్లాలను వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అనంతపురం జిల్లాలో రెండు, చిత్తూరు జిల్లాలో ఒక స్థానం మాత్రమే టీడీపీ గెలవగలిగింది. ఈ ఎన్నికల్లో పూర్తి పట్టు కొనసాగించేందుకు వైసీపీ ప్రయత్నిస్తోంది. టీడీపీ కూడా పూర్వ వైభవం కోసం వ్యూహాలు అమలు చేస్తోంది. అందులో భాగంగా అనంతపురం జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాలను బీసీలకే కేటాయిస్తూ వైసీపీ తరహా ఫార్ములా అమలు చేస్తోంది. కర్నూలు జిల్లాలో పద్నాలుగు స్థానాలకు దాదాపు రెండు పార్టీల నుంచి అభ్యర్థులను ఖరారు చేశారు. కడపలోని దాదాపు క్లారిటీకి వచ్చేశారు. ఇక చిత్తూరులో ఈసారి బలపడాలని టీడీపీ చూస్తోంది. బాబు సొంత జిల్లాలలో సత్తా చాటాలని భావిస్తోంది. జనసేనతో పొత్తు వలన చిత్తూరులో, తిరుపతిలో ఉన్న కాపు ఓట్లు కలిసొస్తాయని నమ్ముతోంది. ఇక అనంతపురంలో టీడీపీ మొదటి నుంచి బలం ఉంది. అయితే గత ఎన్నికల్లో కేవలం రెండు సీట్లకే పరిమితమైంది. ఈసారి సత్తా చాటాలని చూస్తోంది. వైసీపీ సైతం గత ఎన్నికల్లో సాధించిన ఫలితం రిపీట్ చేయాలని చూస్తోంది. అందుకే అభ్యర్థుల ఎంపికను పక్కాగా పూర్తి చేస్తుంది. అయితే గత ఎన్నికలతో పోలిస్తే బలపడ్డామని, ప్రభుత్వ వ్యతిరేకత కలిసొస్తుందని టీడీపీ భావిస్తోంది. అలాగే సంక్షేమ పథకాలు, సీమలో ఉన్న బలాలు, సామాజిక లెక్కలు కలిసొస్తాయని వైసీపీ అంచనా వేసుకుంటోంది. ఇక సిద్ధం సభలో జగన్ ప్రకటించే వరాలు కలిసి రావచ్చు. మొత్తంగా సీమ క్లీన్ స్వీప్ టార్గెట్ గా వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది.